హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. మీలో చాలా మంది గిరి ప్రదక్షిణ ఆల్రెడీ చేసే ఉంటారు, అలాగే చేయడానికి కూడా వస్తుంటారు. ఈ వీడియోలో గిరి ప్రదక్షిణలో ఉన్న అనేక విశిష్టతలు, చూడవలసిన ప్రదేశాలు ఏంటో ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఈ గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం. అరుణాచలంలో శివుడు పంచభూత లింగాలలో అగ్నిలింగంగా దర్శనమిస్తాడు. ముందుగా అసలు ఈ కొండ ఇక్కడికి ఎలా వచ్చిందో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువు శివుని పరమతత్వాన్ని తెలుసుకోవాలని యత్నించినప్పుడు శివుడు అగ్ని రూపంగా ఒక అనంత జ్యోతి స్తంభంగా అవతరించారని చెబుతారు. అదే అనంత జ్యోతిర్లింగం, అదే అరుణాచలం. అరుణాచలుడు గిరి ప్రదక్షిణ ప్రియుడు అనడంలో సత్యముంది. ఎందుకంటే సాక్షాత్ పరమేశ్వరునికి గిరి ప్రదక్షిణ మహా ఇష్టం. అందుకే ఆయన కూడా తన అర్ధాంగి అయిన పార్వతీదేవితో కలిసి సంవత్సరానికి 2 సార్లు గిరి ప్రదక్షిణ చేస్తారు. ఆ దేవదేవుడు గిరి ప్రదక్షిణ చేసే వారిని చూసి సంతోషిస్తాడు, వరాల జల్లు కురిపిస్తాడు. గిరి ప్రదక్షిణ అంటే కొండ చుట్టూ తిరగడం. దీని దూరం 14 కిలోమీటర్లుంటుంది. గిరి ప్రదక్షిణ గురించి మన పురాణాలలో ఇలా వివరించారు. ఒకసారి గౌరీదేవి గౌతమ మహర్షిని ఇలా అడిగింది, ఓ మహాముని, ఈ అరుణాచల ప్రదక్షిణ యొక్క మహత్తు ఎటువంటిది, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని, దీని ద్వారా ఎలాంటి పుణ్యం లభిస్తుందో చెప్పండి అని గౌరీదేవి అడిగింది. అందుకు గౌతముడు సంతోషించి పరమేశ్వరుణ్ణి ధ్యానించగా అప్పుడు పరమేశ్వరుడు గౌతమునితో ఇలా చెబుతున్నాడు, గౌతమ, నేను భూలోకంలో అరుణాచల రూపంలో వెలసి ఉన్నాను. అందుచేత దేవతలు, మునులు అందరూ నాకు ప్రదక్షిణ చేస్తుంటారు. నా చుట్టూ వేసే ప్రతి అడుగునకు వారి పూర్వజన్మ మందలి పాపములు నశిస్తాయని, అనేక పుణ్యతీర్థాలు తిరిగిన పుణ్యఫలము ఈ గిరి ప్రదక్షిణతో లభిస్తుంది. ఏ కొంచెం కూడా పుణ్యం చేయని కడు పాపాత్ముడు సైతం నా చుట్టూ తిరుగుట వలన అనేక శక్తులను పొందగలడు. ఈ అరుణాచల గిరి చుట్టూ మునులు, సిద్ధ పురుషులు ఆశ్రయాలు వేల కొలది ఉన్నాయి. శివుడు సిద్ధ స్వరూపంతో ఈ అరుణాచలంలో ఉంటూ వారి పూజలను స్వీకరిస్తున్నాడు. ఈ అరుణాద్రి నిజంగా తేజోవంతమైన జ్యోతి స్తంభం. అందుచేత ఈ తేజోలింగాన్ని మనసున స్మరిస్తూ మెల్లిగా ప్రదక్షిణ చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేసినట్లయితే వారి జన్మజన్మల పాపాలన్నీ నశిస్తాయి అని సాక్షాత్తు పరమేశ్వరుడే గౌతమ మహర్షికి వివరించాడంట. అంటే ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ ఎంతో ప్రాధాన్యం ఉందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడు గిరి ప్రదక్షిణ మొదలు పెడదాం రండి. అరుణాచల గిరికి 8 దిక్కుల్లో 8 శివలింగాలుంటాయి. వాటి యొక్క విశిష్టత ఏంటిది అనేది ఆ ప్లేస్ కి చేరుకున్నప్పుడు చెబుతాను. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఎక్కడి నుండి మొదలు పెట్టాలో తెలుసుకుందాం. ముందుగా మనం చేరుకునేది ఇంద్రలింగం. ఇది ఆలయానికి సమీపంలోనే ఉంటుంది. అరుణాచల గిరికి తూర్పు దిక్కున ఉంటుంది. దీనిని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు కాబట్టి ఇంద్రలింగం అని పిలుస్తారు. ఈ లింగాన్ని పూజించడం వల్ల సుదీర్ఘ జీవితం లభిస్తుందంట. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్డుకి ఎడమ వైపు నడవాలి. కుడిపక్క సిద్ధాసుర సంఘాలు చేస్తుంటాయి. సక్రమ పద్ధతిలో చేసేవారికి ఆ మహాత్ముల అనుగ్రహం, ఆశీస్సులు లభిస్తాయి. ఇలా కొంత దూరం ప్రయాణిస్తే వినాయక ఆలయం ఉంటుంది. ఇక్కడ నుండి ముందుకు వెళితే అగ్నిలింగం చేరుకుంటాం. ఈ లింగం మెయిన్ రోడ్ లో ఉండదు. అగ్నిలింగం రోడ్ కి కొంచెం లోపల ఉంటుంది. టెంపుల్ రోడ్ సైడ్ మనకు అగ్నిలింగం అనే ఆరో మార్క్ కనిపిస్తుంది. ఒక బోర్డు కూడా కనిపిస్తుంది. ఇలా రైట్ సైడ్ లోపలికి వెళితే అగ్నిలింగం కనిపిస్తుంది. అగ్నిలింగం అరుణాచల గిరికి ఆగ్నేయ దిక్కున ఉంటుంది. దీన్ని అగ్నిదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు మరియు సమస్యలను ఎదుర్కొనే ధైర్యాన్ని పొందుతారంట. గిరి ప్రదక్షిణ దర్శనానికి ముందు చేయొచ్చు, లేదా దర్శనం చేసుకున్నాకైనా చేసుకోవచ్చు. మీ వీలును బట్టి చేయండి. అరుణాచల క్షేత్రంలో ముఖ్యంగా చేయవలసినది గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చెప్పులు లేకుండా చేయాలి. గిరి ప్రదక్షిణ అనేది మనం ఎక్కడ మొదలు పెట్టామో మళ్ళీ అదే ప్లేస్ కు రావాలి. అగ్నిలింగం నుండి 1.7 కిలోమీటర్ ప్రయాణిస్తే యమలింగం చేరుకుంటాం. యమలింగం అరుణాచలగిరికి దక్షిణ దిక్కున ఉంటుంది. దీన్ని ప్రతిష్ఠించింది యమధర్మరాజు. లింగాన్ని పూజించడం వల్ల దీర్ఘాయు లభిస్తుందట మరియు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయట. మేము ఆలయం నుండి స్టార్ట్ చేశాము. చాలా మంది గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే ముందు ఆలయం ముందు కర్పూరం వెలిగించి దేవునికి నమస్కారం చేసి స్టార్ట్ చేస్తారు. మేము కూడా అలాగే ఆలయం గోపురం ముందు కర్పూరం వెలిగించి స్టార్ట్ చేశాము. తరువాత ఇక్కడ నుండి 1.6 కిలోమీటర్ వెళితే నైరుతి లింగం చేరుకుంటాం. ఈ లింగం అరుణాచలగిరికి నైరుతి దిక్కున ఉంటుంది. దీన్ని ప్రతిష్ఠించింది నైరుతి. ఈ లింగాన్ని పూజించడం వల్ల ప్రతికూల శక్తులు, చెడు ప్రభావాల నుండి బయటపడతారంట. ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళగానే తిరునేర్ అన్నామలై ఆలయం ఉంటుంది. ఈ ఆలయం నుంచి చూస్తే అరుణాచలగిరి నేరుగా కనిపిస్తుంది. ఈ స్థల విశిష్టత ఏంటంటే పార్వతీదేవి ఎంత తపస్సు చేసినా శివుని దర్శనం కాలేదంట. పార్వతీదేవి గిరి ప్రదక్షిణ చేసే సమయంలో ఈ చోటుకు రాగానే శివ దర్శనం అయ్యిందంట. తరువాత ఇక్కడ నుండి ముందుకు వెళ్ళగానే సూర్యలింగం కనిపిస్తుంది. ఇది అష్టలింగాలలోని లింగం కాదు, ఇది సపరేట్ లింగం. దీనిని సూర్య భగవానుడు ప్రతిష్ఠించాడు. ముందుగా గిరి ప్రదక్షిణ ఏ రోజు చేయాలో తెలుసుకుందాం. సంవత్సరంలో 365 రోజులు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణ చేయొచ్చు. కానీ ఎక్కువ మంది పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇక కార్తీక పౌర్ణమి రోజైతే కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఏ టైంలో చేయాలో తెలుసుకుందాం. మీకు వీలైతే పౌర్ణమి రోజున ప్లాన్ చేసుకోండి. మిగిలిన సమయాలు ఎవరికి వీలైన విధంగా వారు నిర్ణయించుకోవచ్చు.
తరువాత ఇక్కడ నుండి కొంచెం ముందుకు వెళితే వరుణలింగం చేరుకుంటాం. వరుణలింగం అరుణాచల గిరికి పడమర దిక్కున ఉంటుంది. లింగాన్ని వరుణదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల నీటికి సంబంధించిన వ్యాధుల నుండి రక్షణ కలుగుతుందంట మరియు పేరుకుపోయిన పాపాలు తొలగించబడతాయంట. కృత్తికా దీప ప్రదోషణ సమయంలో జ్యోతి దర్శనం చేసిన అంబ గిరి ప్రదక్షిణ చేసి శివుని వామభాగం పొంది అర్ధనారీశ్వరి అయింది. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్ కి కుడి ప్రక్కన ఒక పెద్ద శివలింగం కనిపిస్తుంది. ఆ లింగం మీద అర్ధనారీశ్వరులు ఉన్నారు. తరువాత ఇక్కడ నుండి కొంత దూరం ప్రయాణిస్తే ఆది అన్నామలై ఆలయం చేరుకుంటాం. గిరి ప్రదక్షిణలో ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. అరుణాచలంలో మొట్టమొదటిది ఇది. అరుణాచలేశ్వర ఆలయం కంటే కొన్ని వందల ఏళ్ల పూర్వమైనది. చారిత్రక ఆనవాళ్ల ప్రకారం 2000 సంవత్సరాల పూర్వమే ఈ ఆలయం ఉందని చెబుతారు. రమణ మహర్షి వారు కొంతకాలం ఈ ఆలయంలోనే దీక్ష చేశారంట. బట్ మేము వెళ్ళిన టైంకి క్లోజ్ చేసి ఉంది. మేము బయట నుండే దండం పెట్టుకున్నాము. ఇక్కడ నుండి ఇంకా కొంత దూరం వెళితే వాయులింగం చేరుకుంటాం. వాయులింగం అరుణాచల గిరికి వాయువ్యం దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని వాయుదేవుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల గుండె జబ్బులు, సాధారణ ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుందంట. గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అంటే మౌనమో, ధ్యానమో, జపమో, సంకీర్తనయో లేదా ఏదో ఒక దైవాన్ని స్మరిస్తూనో చేస్తూ నవమాసాలు నిండిన గర్భిణీ రాణి నడిచినట్లు నడవాలి. గిరి ప్రదక్షిణలో అష్టలింగాలు కాకుండా మరో 2 లింగాలు ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ కనిపించేది చంద్రలింగం. ఆల్రెడీ సూర్యలింగం మనం దర్శించుకున్నాము. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది చంద్రుడు. ఈ లింగాన్ని దర్శించడం వల్ల మన మానసిక బాధలు తొలగిపోతాయంట. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెబుతారు. శివనామ స్మరణ చేస్తూ గిరి ప్రదక్షిణ చేయడం వలన అనేక పాపాలు తొలగిపోతాయి. కొండ మీద వెలిసిన దేవుడుగా కాకుండా కొండే దేవుడుగా వెలిసిన క్షేత్రమే అరుణాచలం. ఓం ప్రదక్షిణ ప్రియాయ నమః. అరుణాచల అష్టోత్తర శతనామంలో ఇలా ఉంటుంది. యాని కానీచ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణే పదే పదే. జన్మ జన్మల పాపాలన్నీ గిరి ప్రదక్షిణతో నశిస్తాయి. పుణ్యాత్ములకు సమస్త యాగ యజ్ఞాదుల ఫలితం లభిస్తుంది. తరువాత ఇక్కడ నుండి 1.6 కిలోమీటర్స్ వెళితే కుబేరలింగం చేరుకుంటాం. ఈ కుబేరలింగం అరుణాచలగిరికి ఉత్తర దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని కుబేరుడు ప్రతిష్ఠించాడు. ఈ లింగాన్ని పూజించడం వల్ల సంపదలు మరియు మంచి జీవనం పొందుతారంట. ఒక్క అడుగుతో భూలోకం, రెండవ దానితో అంతరిక్షం, మూడవ దానితో స్వర్గలోకం లభిస్తాయి. మొదటి అడుగుతో మానసిక పాపం, రెండవ అడుగుతో వాక్కుతో పాపం, మూడవ దానితో శారీరక పాపాలు నశిస్తాయి. ఇలా గౌతమ మహర్షికి సాక్షాత్తు అరుణాచలేశ్వరుడే తనకు వివరించినట్లు పార్వతీదేవి చెప్పారు. రమణులు గిరి ప్రదక్షిణను తరచూ ప్రశంసించుటే కాక తాము చేస్తూ ఇతరులను ప్రోత్సహించేవారు. రమణులు గుళ్ళు గోపురాలు దర్శించమని చెప్పినట్లు ఎక్కడా లేదు, కానీ గిరి ప్రదక్షిణ చేయమని మాత్రం చెప్పారు. సదాశివుడు నందీశ్వరునికి సెలవిచ్చినట్లుగా రమణులు ఇలా వర్ణించారు. గిరి ప్రదక్షిణ అంటే ప్ర అంటే అన్ని పాపాలను పోగొట్టడం, దా అంటే కోరికలు తీర్చడం, షి అంటే జన్మలు కలిగించే ప్రారబ్ధం నశించడం, నా అంటే జ్ఞానాన్ని ఇచ్చే ముక్తిని ప్రసాదించడం. తరువాత ఇక్కడ నుండి 1.8 కిలోమీటర్స్ వెళ్తే ఈశాన్య లింగం చేరుకుంటాం. ఈ కుబేరలింగం నుండి ఈశాన్య లింగం వెళ్లే మార్గంలో మోక్ష మార్గం ఉంటుంది. ఇక్కడ కనిపించేదే మోక్ష మార్గం. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కుబేరలింగం దాటిన తర్వాత కుడివైపున మోక్ష మార్గం ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ మోక్ష మార్గాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ మోక్ష మార్గం నుండి బయటికి వచ్చినప్పుడు ఒక తల్లి గర్భం నుండి ఎలా అయితే బయటికి వస్తామో ఇక్కడ కూడా అలానే మనం చేసిన కర్మలన్నీ వెళ్ళి కొత్త జన్మ వచ్చినట్టు ఈ మోక్ష ద్వారం ద్వారా బయటకు వస్తే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు భక్తులు గిరి ప్రదక్షిణ చేసి అలసిపోతూ ఉంటారు. కాబట్టి ఒక మహర్షి ఇక్కడ ఈ మోక్ష ద్వారాన్ని అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఆ మహర్షి 2 తంత్రాలను పెట్టాడు. అలాగే ఈ మోక్ష ద్వారం నుండి బయటకు వచ్చినట్లయితే మన పాపాలన్నీ పోయి మనకు మోక్షం లభిస్తుందని నమ్మకం. గిరిని ఇతర ప్రాంతాల నుంచి చేరడానికి 9 ద్వారాలు. నవద్వారే పురే దేహి. మనిషికి 9 ద్వారాలని శాస్త్రం. వాటి మీదుగా వీచే వాయువులు ప్రాణులకు శక్తిని, ఉత్సాహాన్ని, శరీర ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే శివుని రూపమే అయిన అరుణగిరికి కూడా అట్టి రూపాన్ని చుట్టి రావడం ఆయనకెంతో ప్రీతి కలిగిస్తుంది. గణేశుడు పోటీలో గెలిచింది కూడా ఇలాగే. ఇక్కడే ఈ గిరిపై ఎన్నో ఔషధాలున్నాయి. కనపడక అదృశ్యంగా సంచరించే యక్ష, సుర, సిద్ధ, కిన్నెర, కింపురుషాది దేవతల సంఘాలు, ఋషిమునులు ఆశీస్సులు మనకు లభిస్తాయి. గిరి ప్రదక్షిణ మార్గంలో ఇంచుమించు 100 దేవాలయాలు, 400 శివలింగాలు, 360 తీర్థాలున్నాయి. ప్రదక్షిణలో విధిగా దర్శించి సేవించే స్థానాలు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఆగ్నేయ, నైరుతి, వాయువ్య, ఈశాన్య దిక్కులలోని అష్ట దిక్కులకు ఒక్కొక్క లింగం చొప్పున అష్టలింగాలున్నాయి. ఇవి ఆయా దిక్పాలకుల చేత ప్రతిష్ఠించబడి వారి వారి పేర్లతో పూజలు అందుకుంటున్నాయి. ఇక్కడ కనిపించేది పచ్చాయమ్మన్ అమ్మన్ ఆలయం. ఇక్కడ అమ్మవారు శివుని ఆజ్ఞ మేరకు కాంచీపురం నుండి అరుణాచలంకి వచ్చారు. ఇక్కడ వారు అమ్మవారిని పచ్చాయమ్మన్ అని పిలుచుకుంటారు. మనం ఆలయం లోపలికి ఎంటర్ అవ్వగానే కాంచీపురం నుండి వచ్చిన అమ్మవారి రక్షణగా వచ్చిన సప్తమునులను దర్శించుకోవచ్చు. పచ్చని చీర ధరించి అక్కడికి చేరుకున్న అమ్మవారిని చూడగానే ప్రకృతి పులకరించిపోయి చెట్లు చేమలు పచ్చగా మారాయి. అది చూసిన గౌతమ మహర్షి అమ్మవారిని పచ్చాయమ్మనని కొలవసాగారు. ఇక్కడ అమ్మవారికి పచ్చ కుంకుమ సమర్పిస్తారు. ఇక్కడ చాలా మంది అమ్మవారిని తమ కులదైవంగా కొలుస్తారు.
కాకుండా మరో 2 లింగాలున్నాయి. పడమట సూర్యలింగం, వాయువ్యంలో చంద్రలింగం, తూర్పున ఇంద్రలింగం, పడమట వరుణలింగం, ఉత్తరాన కుబేరలింగం, దక్షిణాన యమలింగం, అలాగే నైరుతిలో అగ్నిలింగం, ఈశాన్య భాగంలో వాయులింగం ఉన్నాయి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు హడావిడి లేకుండా నెమ్మదిగా నడవాలి. గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. దర్శనాలు ఏం చేయకపోయినా 3 గంటల పైనే పట్టవచ్చు. ఆయాసం, నీరసం వచ్చినప్పుడల్లా విశ్రాంతి తీసుకుంటూ కంగారు పడకుండా సాగాలి. కొంచెం ఏజ్ అయిన వాళ్ళు, హార్ట్ కండిషన్ సరిగ్గా లేని వాళ్ళు, ఆస్మా వంటివి ఉంటే తప్పక తోడు తీసుకెళ్లాలి. గిరి ప్రదక్షిణను చెప్పులు లేకుండా చేయాలి. ఒకవేళ వీలు కాకపోతే సాక్సులు వేసుకోవాలి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు రోడ్ సైడ్ సాధువులు, అలాగే మండపాలలో కొంతమంది సాధువులు ఉంటారు. వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా మనం గిరి ప్రదక్షిణ చేసుకోవాలి. మీకు వీలైతే గిరి ప్రదక్షిణలో కొంత డబ్బు తీసుకెళ్లి ఆ సాధువులకు దానం చేయండి. కార్తీక దీపోత్సవం తరువాత మూడో నాడు అరుణాచలేశ్వరుడే స్వయంగా భూతగణ సహితంగా గిరి ప్రదక్షిణ చేశాడంటే దాని మహిమ ఎవరైనా వర్ణించగలరా? ఈశాన్యలింగం అరుణాచలగిరికి ఈశాన్య దిక్కున ఉంటుంది. ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది ఈశాన్యుడు. ఈ లింగాన్ని పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుందంట. గిరి ప్రదక్షిణతో సంబంధం లేకుండా ఈ 8 లింగాలలో ఎక్కువ మంది దర్శించుకునేది ఈ ఈశాన్య లింగాన్ని. తరువాత ఇక్కడ నుండి వెళితే అరుణాచలేశ్వర ఆలయం చేరుకుంటాం. ఇంతటితో మన గిరి ప్రదక్షిణ పూర్తవుతుంది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.